ప్రపంచంలోనే చారిత్రాత్మకమైన గూగుల్ సంస్థను ఆంధ్రప్రదేశ్ లో నెలకొల్పడం గర్వంగా ఉందని రాష్ట్ర వడ్డేర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు తెలిపారు. గుంటూరులో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గూగుల్ సంస్థ వైజాగ్ కు రావడంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పాత్ర ఎంతో ఉందన్నారు. గూగుల్ సంస్థ ఏర్పాటు ద్వారా నిరుద్యోగ యువతకు పెద్ద మొత్తంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఆయన పేర్కొన్నారు. టెక్నాలజీ రంగంలో మరింత ముందడుగు వేసి స్వర్ణాంధ్ర దిశగా పరిపాలన సాగుతుందని ఆయన స్పష్టం చేశారు.
అది కూడా ఆపండి ఫ్యాన్.
అయ్యప్ప.
ఫ్యాన్ కూడా ఆపండి. ఆ ఏ ఒక్క కుర్రాడికి ఒక్కటే వచ్చింది అయితే.
ఏందన్నా నీళ్ళు లేదా? ఏసీ గీసీ ఏం లేదు.
ఏం బీసీ ఇందాక.
నీళ్ళు లేదు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు చారి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఆంధ్రప్రదేశ్కి అందించినటువంటి రోజు. గూగుల్ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో విశాఖలో ఏర్పాటు చేసినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పన్నెండు మాసాలు అహర్నిశలు కృషి చేసి ఎన్నో మార్పులు సెంటర్లో తీసుకొచ్చి ఈ యొక్క సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావాలని ఒక కంకణం కట్టుకొని శ్రమించినటువంటి యువనేత నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ విశాఖకు రావటం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది యువతకి నిరుద్యోగ సమస్య అనేది ఉండదు. యువత భవిష్యత్ చాలా బాగుంటుంది. అంతేకాదు, మన రాష్ట్రంలో నుంచే గూగుల్ సంస్థ అనేక చారిత్రాత్మకమైనటువంటి విషయాలను ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియపరుస్తుంది. ఈ గూగుల్ సంస్థ ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఒక ఒక నూతనమైనటువంటి హబ్ రాజధానిగా ఏర్పాటు అవుతుందనేది వాస్తవం. గతంలో మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాదులో ఏర్పాటు చేయటం రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ ద్వారా హైదరాబాదు ప్రపంచ చిత్రపటంలో అగ్రగాంచినటువంటి రాష్ట్రంగా పేరు పొందిందో, అలాంటి పేరు ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఒక నూతనమైనటువంటి కీర్తి ఈ యొక్క మైక్ మన గూగుల్ సంస్థ ద్వారా మన రాష్ట్రానికి వస్తుందనేది వాస్తవం.
నారా లోకేష్ గారు ఈ గూగుల్ సంస్థను మన రాష్ట్రానికి తీసుకురావటానికి వారు పన్నెండు నెలలు అహర్నిశలు కృషి చేశారు. ఎన్నో చట్టాల్లో మార్పులు, దేశ పెద్దలతో, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారితో, అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడారు. ఈ సంస్థ మా ఆంధ్రప్రదేశ్కి రావాలని ఆ సంస్థ యాజమాన్యాన్ని కలిశారు.